దేవరకొండ మండలం గన్యానాయక్ తాండా గ్రామ పంచాయతీలో లయన్స్ క్లబ్ నేనావత్ కిషన్ నాయక్ సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి హైదరాబాద్ యశోద హాస్పిటల్ వైద్య బృందం హాజరై గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
నమస్కారం, నా పేరు నేనావత్ కిషన్ నాయక్, దేవరకొండ.
మాధవ సేవ అన్నట్టు లయన్స్ క్లబ్ దేవరకొండ వారు నారాయణ రెడ్డి సార్ అధ్యక్షతన, నారాయణ సింగ్ సారు తోడ్పాటుతో మరి కిషన్ నాయక్ గారి యొక్క అండదండలు వారి స్వగృహంలో చక్కటి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని, మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది. కిషన్ నాయక్ గారు ఇంకా ముందు ముందు ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేపట్టాలని ఆశిస్తూ, ఈ లయన్స్ క్లబ్ ఒక వైద్య రంగంలోనే కాకుండా విద్యా రంగంలో, సమాజంలో అనేక వెనుకబడిన వారికి
ఈ మెగా హెల్త్ క్యాంప్కు స్పాన్సర్ చేస్తున్నటువంటి మన కిషన్ నాయక్ గారు మరియు.